శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున ఆషాఢ పౌర్ణమి. ఇక ఈ ఆషాఢ పౌర్ణమి లోపుగా తులారాశి వారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే వీరికి ఒక కోరిక నెరవేరుతుంది. ఇక ఆషాఢ పౌర్ణమి లోపు తులారాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశి వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏంటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్న ఆ ఒక సమస్య ఏ విధంగా తీరుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే జ్యోతిష చక్రంలో తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం చూస్తే గనక ఈ రాశి వారు అంతర్గత ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. ఈ రాశివారు ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. వీరు జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు యవ్వన ప్రాయంలో అదృష్టాన్ని బాగా కలిసి వస్తుంది. ఇక వీరు శారీరకంగా దృఢంగా చూడడానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా గడపడానికి ఇష్టపడతారు. తోటి వారితో వాస్తవాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఇక తులారాశి వారు దయాగుణం, దానగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ కూడా అండగా నిలుస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారికి జూలై ఇరవై ఒకటవ తేదీన రాబోయేటటువంటి ఆషాఢ పౌర్ణమిలోపు గ్రహస్థితి అనేది ఈ తులారాశి వారికి చాలా అనుకూలవంతంగా ఉంది. అదేవిధంగా వీరు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే ఒక కోరిక నెరవేరుతుంది. ఇక తులారాశి వారు వినబోయే మొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక వీరికి వివాహ యోగం అనేది కలిసి వస్తుంది. ఎంతో కాలంగా వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోనున్నాయి. ఒక మంచి చక్కటి సంబంధం మీ ముందుకు రావటం, అలాగే మీకు కూడా ఆ సంబంధం నచ్చటం, వారికి కూడా మీరు నచ్చటం, ఈ విధంగా పెళ్లికి సంబంధించి ఒక శుభవార్తను మీరు వినేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే తులారాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏంటి అంటే కనుక ఎవరైతే ఉద్యోగ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతుంది అనేటటువంటి శుభవార్త వినబోతున్నారు. ఇన్ని రోజులుగా మీరు పడుతున్న శ్రమను మీ ఆఫీసులో ప్రతి ఒక్కరూ గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరేటటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్ని రోజులుగా మీకున్న ఒక కోరిక తీరబోతుంది. ఒక మంచి ఉద్యోగం లభించి మీరు లైఫ్లో సెటిల్ అవుతారు అనేటటువంటి ఒక శుభవార్తను మీరు వినబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇవ్వనుంది. అదేవిధంగా తులారాశి వారి జీవితంలో వారు వినబోయే మరో శుభవార్త విషయాన్ని ఏంటంటే గనక, రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఎంతో కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోనున్నాయి. అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడు డబ్బును సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం గురించి కానీ మరో రెండు మూడు ఆదాయ మార్గాల గురించి కానీ మీరు అన్వేషిస్తున్నారు. చాలా కాలంగా దీనికి సంబంధించి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు అయితే మీకు ఈ సమయంలో ఫలిస్తాయి. ఇక రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా ఉన్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ జూలై ఇరవై ఒకటవ తేదీన ఆషాఢ పౌర్ణమి నుండి ఒక కోరిక తీరేటటువంటి అవకాశం అయితే వారి జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోనున్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకాలు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్నో ఏళ్ళ నుండి మీరు కలిగి ఉన్న కోరికను మీరు తీర్చుకునే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఈ సమయంలో అంటే ఈ ఆషాఢ పౌర్ణమి నుంచి మీకు విదేశాలకు వెళ్లే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ జూలై ఇరవై ఒకటవ తేదీన ఆషాఢ పౌర్ణమి నుండి తులారాశి జాతకులకు అయితే నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే వీరికున్న ఒక కోరిక కూడా నెరవేరుతుంది. ఇక తులారాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అమాయకులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. ఇక మీరు జీవితంలో సెటిల్ అవుతారు. చూసారు కదండి, ఈ ఆషాఢ పౌర్ణమి నుంచి తులారాశి వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏమిటి, అలాగే వారికి తీరబోయే ఆ ముఖ్యమైన కోరిక ఏమిటి అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.